హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని నేను ఎల్లవేళలా కోరుకుంటూ ఉంటానండి. Please universe give me great answer. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అసలు వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. Please universe give me a great answer. Gratitude, gratitude. Please universe give me a great answer. Gratitude, gratitude. ఇవాళ 5 డెక్స్ నుంచి తీసుకుంటా. 2 2 cards, 2 2 cards. I wish to be like you. Yes, super. Please మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. ఇది జనరల్ ఫస్ట్ పిక్ రీడింగ్ కాదు కాబట్టి ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. Any other relationship, wife and husband కానీ ఎవరైనా కానీ, అమ్మ నాన్న ఎవరు ఏ విధమైన రిలేషన్షిప్ ఉన్న వాళ్ళైనా ఈ రీడింగ్ని చూడవచ్చు. మీరు నేను కార్డ్స్ షఫల్ చేస్తున్నప్పుడు మీరు ఎవరి గురించి చూస్తున్నారో వాళ్ళ నేమ్ని 3 నుంచి 5 టైమ్స్ అనుకోండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా అనుకోండి. వాళ్ళ ఎనర్జీ ఇక్కడ కనెక్ట్ అవుతుంది. Please universe give me great answer. మీకు ఇందులో మాత్రము ఓన్లీ 20 to 40% resonate అవుతాయండి, 100% మాత్రం రిజనేట్ కాదు. మీకు ఇంకా తెలియాలి, మీ లైఫ్లో ఏం జరుగుతుందో క్లారిఫికేషన్ కావాలి, నాకు 100% రిజల్ట్ కావాలి అని అంటే మాత్రము మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు మీ 100% క్లారిఫికేషన్ అనేది వస్తుంది. అగైన్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. సో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ welcome చెప్తున్నాను మన ఫ్యామిలీలోకి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి చేరుతుంది. వాళ్ళ లైఫ్లో పాజిటివ్ ఎనర్జీ అనేది నింపిన వాళ్ళు అవుతారు, వాళ్ళకు ఒక హ్యాపీనెస్ని తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. ఆ పాజిటివ్ ఎనర్జీ మీ లైఫ్లో కూడా వస్తుంది. Please universe give me great answer. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి? Please give me a great answer. Gratitude, gratitude.
నేను ఒకటి ఈ రీడింగ్లో చెప్పాలి అనుకుంటున్నానండి. యాక్చువల్గా నాకు బ్లాక్ మ్యాజిక్ తీసేసే రెమెడీస్ కానీ అలాంటివి ఏమీ తెలియదండి. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందో అది చెప్పడం తెలుసు. అగైన్ ఈ కార్డ్లో మీకు రెమెడీస్ గురించి ఏమన్నా కావాలి, మీ లైఫ్లో ఏమన్నా రెమెడీ చేస్తే మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అంటే మాత్రం చెప్పగలను. కానీ నాకు బ్లాక్ మ్యాజిక్స్ వాటి గురించి మాత్రం ప్లీజ్ తెలియదండి. దయచేసి మీరు ఎవరైనా మెసేజ్ ఆ విధంగా పెడితే అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూడండి, నాకైతే తెలియదు. Please universe give me accurate answer. Gratitude, gratitude. Seven of Cups. Last two cards తీసేసుకుందాం ఇంకా. Please universe give me accurate answer. నేను ఇన్స్టాలో కూడా పేజీని క్రియేట్ చేశానని చెప్పాను కదా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నాకు హెల్ప్, నాకు సపోర్ట్ ఇవ్వాలి అని ఎవరైనా ఫీల్ అయితే కన్నా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేస్తే మీరు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్తారు, అక్కడ ఫాలో చేయండి. నేను ఆల్మోస్ట్ ఈ వీకెండ్ నుంచి అనుకుంటున్నాను, ప్లాన్ చేస్తున్నాను రెగ్యులర్గా ఒకరోజు లాంగ్ వీడియో ఇక్కడ ఎలా పెడతానో షార్ట్ వీడియో అక్కడ కూడా కంటిన్యూగా షార్ట్ వీడియో పెట్టాలని. Please universe give me accurate answer. Ace of Pentacles. ఇవాళ 5 డెక్స్ నుంచి తీసుకున్నాను. యూనివర్స్ మాత్రం ఒక కార్డు ఇచ్చింది, లవర్స్ కార్డ్, సూపర్. ఓకే, ఇది ఇక్కడ పెడతాను. తర్వాత ఇది మనకి రీడింగ్లో ఎంతవరకు రెజినేట్ అవుతుందో చూసుకుందాం. Okay, it hurts so much, my life is mess right now. The snake, talking, Queen of Cups, both time వచ్చాయి. వేరే వేరే డెక్స్ నుంచి తీసాను కాబట్టి 2 సార్లు క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. Okay, 2 of Pentacles, 3 of Wands, చూద్దాం. 4 of Swords, Queen of Cup.
మీ కార్డ్స్ కనిపిస్తున్నాయా? Okay, done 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 done. Okay, good. ఇప్పుడు కార్డ్స్ కనిపిస్తున్నాయి మీకు అన్ని కార్డ్స్. ఇప్పుడు ఇది ఒక సింపుల్గా దీని రీడింగ్ చూసేసిన తర్వాత మనము డీప్గా రీడింగ్ అనేది తీసుకుందాం. ఫస్ట్ అసలు చూద్దాం. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన పర్సను, ఇక్కడ ఎందుకు వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్ అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ ఒక మంచి కానీ చెడు కానీ ఆలోచించకుండా వాళ్ళు తనకున్న ఆప్షన్స్లో వేరే ఆప్షనే బెటర్, తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఆ ఆప్షన్స్లో వేరే ఆప్షనే తనకు బెటర్ అని ఆలోచించుకొని వెళ్ళిపోయారు. ఆ ఆప్షన్ బెటర్ అని వెళ్ళిపోయిన పర్సన్కి అక్కడ the snake చూడండి, తను కావాలనే తన భుజాల మీద ఎక్కించుకున్నట్లు అయిపోయిందనమాట. అంటే వాళ్ళు నార్మల్గా ఉన్న పర్సన్స్ని తనకై తను తల మీదకి ఎత్తుకున్నారు. ఇప్పుడు వాళ్ళు దిగమంటే దిగే సిచ్యువేషన్లో లేరు. వాళ్ళు ఎలా అంటే మిమ్మల్నే ఒక ఎనిమీ లాగా తనకి పోర్ట్రేట్ చేసి మీ పర్సన్కి ఆ విధంగా చేసేసి మిమ్మల్ని మీకు కాకుండా వాళ్ళు దూరం చేశారు. ఎంత ఈజీగా దూరం చేశారంటే వాళ్ళు ఇంకా ఏ విధంగా కూడా అక్కడి నుంచి తప్పించుకోలేని సిచ్యువేషన్ అనమాట. అంటే మనకేంటంటే మన ఇప్పుడు నార్మల్గా అయితే చెప్తారు కదా, పాముకైతే కూరల్లోనే విషం ఉంటుంది, మనిషికి నిలువెల్లా విషం ఉంటుందంట. ఆ విధంగా విషపూరితమైన మాటలు, ఆ నెగిటివ్ ఎనర్జీ వాళ్ళకి పోర్ట్రేట్ చేసి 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 మీ పర్సన్ని ఓవరాల్గా ఒక నెగిటివ్ పర్సన్ లాగా తయారు చేసేసారనమాట. ఆ తయారు చేసిన పర్సను ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ ఈగో వల్ల వాళ్ళకి ఏంటంటే భయం ఏర్పడిపోయింది. ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు వాళ్ళు. ఎట్లా అంటే కన్ఫ్యూజన్స్ అనమాట. ఒక కాన్ఫిడెన్స్ లెవెలే వాళ్ళకి లేకుండా అన్నట్లుగా అయిపోయి వాళ్ళు ఇంకా ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్లో వాళ్ళు దేవుడికి మొరపెట్టుకుంటున్నారు. నేనేం చెయ్యాలి అసలు, నేను ఏ విధంగా ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు రావాలి, అది చెడు అని వాళ్ళకి తెలుస్తూ ఉంది, కానీ ఆ సిచ్యువేషన్లోంచి వాళ్ళు బయటికి రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళు ఎందుకు అంటే ఎలా దీంట్లోంచి బయటికి రావాలి అసలు నేను అని చాలా స్ట్రక్ అయిపోయి ప్రతిదీ ఒక అడుగు వేస్తే రెండు అడుగులు వెనక్కి వేయాల్సి వస్తుంది, ఒక అడుగు వేస్తే రెండు అడుగులు వెనక్కి వేయాల్సి వస్తుంది. తనకి మీతోటి మాట్లాడాలి అని చాలా ఎలా అంటే మనసు తహతహలాడుతూ ఉంది. ఎట్లా అంటే వెయిటింగ్ చేస్తున్నారు, మీకు ఒక మెసేజ్ చేయాలి, ఎలా చేయాలి, ఫోన్ తీసుకుంటున్నారు, మళ్ళీ మెసేజ్ టైప్ చేస్తున్నారు, డిలీట్ చేస్తున్నారు, మళ్ళీ బ్లాక్ లిస్ట్లో వేస్తున్నారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో వేస్తున్నారు. ఈ చాలా మాట్లాడాలి, చాలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి ఇక అనేది తనకి అర్థం కావటం లేదు. అది ఏ విధంగా మిమ్మల్ని కమ్యూనికేషన్ చేయాలి అని అర్థం కావటం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్న పర్సన్స్ కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ కానీ వాళ్ళని చాలా బాధ పెడుతుంది, అక్కడ ఉండలేకపోతున్నారు వాళ్ళు. తన పరిస్థితి ఏంటంటే చూడండి, my life is a mess right now. తన పరిస్థితి ఏంటి అనేది తనకి అవగతం కావటం లేదు, తన సిచ్యువేషన్ ఏంటి అనేసి. ఇక్కడ వాళ్ళు బ్యాలెన్స్ ఎలా చేయాలి, అసలు ఈ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్ని మిమ్మల్ని ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలి అని చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఒక వే అనేది వెతుకుతూ ఉన్నారు. వాళ్ళు తను లైఫ్లో ఉన్న సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయాలి, మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలంటే ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలి, ఏ విధంగా మిమ్మల్ని కలవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎమోషనల్గా ఇప్పుడు మీరెంత ఎమోషనల్గా, ఇక్కడ 2 వచ్చాయి కాబట్టి ఒకటి మీ ఎనర్జీ తీసుకుందాం, ఒకటి వాళ్ళ ఎనర్జీ కూడా. మీరు ఎంత ఎమోషనల్గా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అంతే ఎమోషనల్గా వాళ్ళు కూడా ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ యూనివర్స్ ఇచ్చిన కార్డు వచ్చేసి స్టార్ కార్డు ఇచ్చింది యూనివర్స్. ఎట్లా అంటే చూద్దాం యూనివర్స్ కూడా ఏం చెప్పాలి అని అనుకుంటుందో. ఇప్పుడు వాళ్ళు ఎట్లా అంటే మిమ్మల్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు ఇప్పుడు తలరాతని దేవుడు ఏం రాశారో అది జరుగుతుంది. నేను ఎక్కడున్నా కూడా నా పర్సన్ని చేరుకోవాలని కన్నా నా దేవుడు కన్నా రాసి పెడితే నేను చేరుకుంటాను అని అనుకుంటున్నారు. వాళ్ళు ఎట్లా ఇక్కడ ఏది ఏ విధంగా మంచిది చెడుది అని అర్థమవుతుంది. వాళ్ళు దేన్ని చూజ్ చేసుకోవాలి, ఎమోషనల్గా దేన్ని చూజ్ చేసుకోవాలి అనేది అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళు ఎట్లా అంటే ఒక ఇంకెలా చెప్పాలి ఇది, వాళ్ళు దేన్ని మంచిగా అనిపిస్తే అది మంచి చెడు ఆలోచించారనమాట. తన ముందు బాగా అట్రాక్షన్గా కనిపిస్తే చాలు, అది ఎవరికైనా వెంటనే ఫ్లాట్ అయిపోయి పడిపోయే పర్సన్ అనమాట. ఇంకెవరన్నా నవ్వుతూ మాట్లాడారంటే వాళ్ళనే నమ్మేయడము, ఏదన్నా అక్కడ ఏమన్నా డబ్బు వస్తుంది అంటే దాని వెనకే పరిగెత్తడము, ఆ విధమైన ఎనర్జీ ఉన్న పర్సన్ అనమాట. అంటే దానివల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని వాళ్ళు ఆలోచించరు అనమాట. అది దాంట్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, అయ్యో ఇది ఈ వేలో నేను రాకుండా ఉండాల్సింది అనేసి. మీతో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కమ్యూనికేషన్ కావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీలాగా నేను మారాలి అని అనుకుంటున్నాను, మీరెంత మంచి వాళ్ళు, మీరు ఎలా ఉన్నారో అలా ఆ విధంగా నేను మారాలి అని తను ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మనం క్లారిఫికేషన్ తీసుకుందాం ఒక్కొక్క దానికి. Please universe give me accurate answer. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ని ఎందుకు రిప్రజెంట్ చేశారు? Please universe give me accurate answer. Gratitude, gratitude. Please universe give me accurate answer. చూడండి, వాళ్ళు ఎందుకు అంటే ఎమోషనల్గా పెయిన్ అనుభవిస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు తెలిసింది, వాళ్ళకి ఏం తప్పు చేశాను అనేది వాళ్ళకి అర్థమైంది, వాళ్ళ లైఫ్లో ఏమి పోగొట్టుకున్నాను అనేది వాళ్ళకి అర్థమైంది. తనకి బాగా బుద్ధి వచ్చింది, ఇప్పుడు నేను ఇలాంటి పని చేయకుండా ఉండాల్సింది, అసలు ఈ సిచ్యువేషన్లో నేను నాకై నేను ఇరుక్కోకుండా ఉండాల్సింది అని ఆలోచిస్తున్నారు. వాళ్ళు మీకు ఒకటే చెప్పాలి అని అనుకుంటున్నారు. ఇంత ఎమోషనల్గా పెయిన్ అనుభవిస్తున్నారు. అగైన్ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి టాకింగ్. వాళ్ళు మీకు కాలర్ మెసేజ్ చేయాలి, మెయిల్ చేయాలి, లేకపోతే ఇంతకు ముందులాగా ఫస్ట్ మీరు ఎలా మాట్లాడుకున్నారో అలాగా గంటలు గంటలు మాట్లాడుకోవాలి, ఒక రోజు క్షణంలాగా గడిచిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ తను ఎమోషనల్గా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. మిమ్మల్ని మీ చెయ్యి వదలను అని చెప్పాలి అనిపిస్తుంది వాళ్ళకి ఇప్పుడు. ఎందుకు అంటే తన చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ తనకి కరెక్ట్గా అనిపించటం లేదు. తను ఏమంటే ఒక రాబందుల మధ్యలో బతికుండగానే పీక్కు తినే రాబందుల మధ్యలో ఉన్నాను అంటే శవాల్ని పీక్కు తినడం కాదు, బతికుండగానే పీక్కు తినే రాబందుల మధ్యలో ఉన్నాను, అవి ఎప్పుడు ఏ విధంగా పూడ్చుకొని తింటాయో నాకు తెలియదు అని భయపడుతున్నారు. చూడండి జడ్జిమెంట్. మీకు ఆ యూనివర్స్ కరెక్ట్ టైంలో జడ్జిమెంట్ అనేది ఇవ్వబోతుంది. ఇక్కడ టాకింగ్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude. ఎందుకంటే మీ కర్మ సైకిల్ అనేది ఎండ్ అవ్వబోతుంది, మీరు హ్యాపీగా ఉండబోతున్నారు, లక్ మీ లైఫ్లోకి రాబోతుంది. అందుకే మీ పర్సన్కి మీ మీద ఇంట్రెస్ట్ అనేది మళ్ళీ స్టార్ట్ అయ్యింది. It hurts so much. ఇక్కడ చూడండి, 2 ఆఫ్ పెంటకల్స్ సేమ్, వాళ్ళు బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారు. It hurts so much అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. It hurts so much అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? Please give me accurate answer. Gratitude, gratitude.
Nine of wands. ఎందుకు అంటే వాళ్ళకి మీరు లేని లోటు తెలుస్తూ ఉంది. వాళ్ళు ఏ విధంగా తను ఏమి ఆశించి ఏం పోగొట్టుకున్నాను అనేది అర్థమైంది. ఏదో చెప్తారు కదా, దేనికో మనము ఏమంటారు చూడు, కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయింది అనేసి ఆ సామెతలాగా వాళ్ళు ఏమనుకున్నారంటే, నేనున్న సిచ్యువేషన్ నేను బ్రహ్మాండంగా బతుకుతాను అనేసి వెళ్ళిపోయిన పర్సన్ తనకి అక్కడ లేరు ఇక్కడ లేరు అన్నట్లుగా అయిపోయింది వాళ్ళ సిచ్యువేషను. ఇప్పుడు అందుకే వాళ్ళకి అర్థమైంది అక్కడ ఉన్న పర్సన్స్ కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ కానీ ఏ విధంగా వాళ్ళని బాధ పెడుతుంది అనేసి. ఇప్పుడు మీరుంటే వాళ్ళు తన లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎంత హ్యాపీగా ఉంటాము, మీతోటి మాట్లాడితే తన పెయిన్ అంతా వెళ్ళిపోతుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు మీతో మాట్లాడాలని. ఇక్కడ చూడండి టూ ఆఫ్ స్వార్డ్స్, ఇక్కడ కూడా చూడండి వాళ్ళు చాలా స్ట్రక్ ఎనర్జీలో ఉండిపోయారు. ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఈ సిచ్యువేషన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలో అర్థం కావటం లేదు, ఏ వేలో వెళ్తే అసలు నేను కరెక్ట్ గమ్యాన్ని అనేది చేరుకుంటాను అనేది వాళ్ళకి అర్థం కావటం లేదు. క్రాస్ రోడ్లో నిలబడినట్లు అయిపోయింది వాళ్ళ జీవితం ఇప్పుడు. My life is a mess right now. చూసారు కదా, దానికి దానికి ఎంత రిజనేట్గా ఆన్సర్ ఇచ్చారో universe. Please give me accurate answer, please give me accurate answer. Gratitude, gratitude. ఎందుకంటే the world card వాళ్ళ లైఫ్ ఆ విధంగా ఉంది కాబట్టి మీకు మీ ఇద్దరి మధ్యలో ఒక సైకిల్ అనేది కంప్లీట్ కాబోతుంది. మీ పెయిన్ అనేది ఎండ్ అవబోతుంది, మీకు న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవబోతుంది. మీరు హ్యాపీ లైఫ్ అనేది ఎంజాయ్ చేయబోతున్నారు. మీరు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయబోతున్నారు మీ పర్సన్ తోటి. అందుకే తన లైఫ్ అనేది ప్రాబ్లం అనేది అక్కడ క్రియేట్ అయింది. ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చూడండి, వాళ్ళు మీతోటి కమ్యూనికేషన్ చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఏ విధంగా చెయ్యాలి, ఏ విధంగానైనా చెయ్యాలి అని ఆలోచిస్తున్నారు. The snake అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. The snake అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు? Please give me accurate answer. Three of wands చూడండి, వాళ్ళు చెప్పాను కదా ఇక్కడ కూడా త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అన్నీ డబల్ డబల్ కన్ఫర్మేషన్ వస్తూ ఉన్నాయి. ఎందుకు అంటే వాళ్ళు ఉన్న లైఫ్లో ఉన్న సిచ్యువేషన్ని మిమ్మల్ని కరెక్ట్గా హ్యాండిల్ చేయాలి, మీకు ఒక గుర్తింపు అనేది ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. తను కై తను నెత్తి మీదకి ఎక్కించుకున్న భారాన్ని ఏ విధంగా అయినా దించాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ bottom of the deck four of pentacles చూడండి, వాళ్ళకి చెప్పాను కదా ఇందాకనే, భయము ఏర్పడిపోయింది వాళ్ళకి, బాగా బుద్ధి వచ్చింది వాళ్ళ లైఫ్లో. ఇంకా మిమ్మల్ని వదిలేస్తే తన లైఫ్ అనేది ఏమీ లేదు, సున్నా అని వాళ్ళకి బాగా తెలిసింది. ఇంకా జీరో అంటే ఇంకా జీరోనే, నా లైఫ్ ఇంకా జీరోనే అనేది అర్థమయ్యింది. ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. ఎందుకంటే సిక్స్ ఆఫ్ పెంటకల్స్ వాళ్ళకి అర్థమయ్యింది. ఇప్పుడు మీతో ఉంటే లైఫ్ గ్రోత్ అనేది సూపర్గా ఉంటుంది. మిమ్మల్ని వదిలేసిపోతే మీరు ఏ విధంగానూ వాళ్ళకి హెల్ప్ చేయరు. ఎందుకు అంటే వాళ్ళ లైఫ్లో మీరు లైఫ్లో వాళ్ళు ఉన్నప్పుడు మీరు ఎన్ని విధాలుగా వాళ్ళకి హెల్ప్ చేసినా, ఎమోషనల్గా కానీ, ఫైనాన్షియల్గా కానీ, ఫిజికల్గా కానీ ఎన్ని విధాలుగా హెల్ప్ చేసినా మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే మీ దగ్గర నుంచి తీసుకొని అసలు అంటే దానికి అసలు ఒక్క పైసా కూడా అర్హత లేని పర్సన్స్కి ఆ ఎమోషన్స్ ఇచ్చారనమాట. వాళ్ళు అది చేసిన మిస్టేక్ అది ఇప్పుడు వాళ్ళకి తెలిసింది. అందుకే వాళ్ళ గురించి చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడే మాటలకి చాలా పెయిన్ అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళకై వాళ్ళు తప్పు తెలుసుకొని ఇప్పుడు పశ్చాత్తాపడుతూ దేవునికి మొరపెట్టుకుంటున్నారు. ఈ పెయిన్ నుంచి నన్ను ఏ విధంగా అయినా బయటికి తీసుకెళ్ళు, లేదు అంటే కన్నా నా ప్రాణం తీసేసినా పర్వాలేదు, కానీ నన్ను మాత్రం ఈ పెయిన్లో మాత్రం వదలొద్దు, నన్ను బయటికి తీసుకెళ్ళు అని దేవునికి మొరపెట్టుకుంటున్నారు. వాళ్ళకి అర్థమైంది అసలు సిచ్యువేషన్ ఏంటి అని. The star చూడండి, తను ఇక్కడ కూడా స్టార్ వచ్చింది చూడండి. తను ఆలోచిస్తున్నారు అసలు మీ లైఫ్లో ఉంటేనే బ్రైట్నెస్ ఉంటుంది, మీ లైఫ్ మీరు లేకపోతే తన లైఫే బ్రైట్నెస్ లేదు అని తనకు బాగా అర్థమైంది. ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే తను జగ్ల్ అవుతున్నారు, సిచ్యువేషన్ ఏ విధంగా కరెక్ట్ చేయాలని ఆలోచిస్తున్నారు. తనకి ఏంటి అంటే తన లైఫ్లో ఉన్న సిచ్యువేషను డిస్టర్బ్ కాకూడదు, ఇక్కడ మీరు కూడా డిస్టర్బ్ కాకూడదు, మీరు తన లైఫ్లో హ్యాపీగా ఉండాలి, మీతో కలిసి హ్యాపీగా ఉండాలి. తన లైఫ్లో ఉన్న సిచ్యువేషన్ కూడా తను వదులుకోవడానికి రెడీగా లేరు. అందుకే వాళ్ళు జగిల్ అవుతూ ఉన్నారు ఏ విధంగా. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, తను ఆలోచనలతో పోరాడుతున్నారు, అక్కడ ఉన్న సిచ్యువేషన్తో పోరాడుతున్నారు, అక్కడ ఉన్న పర్సన్స్తో పోరాడుతున్నారు. మీ లైఫ్లోకి ఏ విధంగా రావాలో తనకు అర్థం కావటం లేదు. తనకి ఏ విధంగా తన ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి పడాలని తెలియక సతమతం అయిపోతూ ఉన్నారు. అందుకే ఇక్కడ టూ ఆఫ్ పెంటకల్స్ చూడండి, తను జగిల్ అవుతూ ఉన్నారు, బ్యాలెన్స్ ఎలా ఏ విధంగా చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఎంత అక్యురేట్గా ఆన్సర్ ఇస్తున్నారు చూడండి. Universe please give me accurate answer universe. Gratitude, gratitude.
Four of swords. వాళ్ళకి ఇప్పుడు అర్థమయ్యింది. ఇక్కడ కూడా ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది. వాళ్ళకి అర్థమైంది, నేను నడి సముద్రంలో ఉండిపోయాను, నేను ప్రయాణించే పడవ మునిగిపోతుందో తేలుతుందో కూడా నాకు అర్థం కావటం లేదు. అంటే నేను తీసుకున్న డెసిషన్ వల్ల నా లైఫ్ ఏమైపోతుందో కూడా నాకు అర్థం కావటం లేదు. Please universe, please give me one chance అని అడుగుతున్నారు. నేను ఒడ్డుకు చేరడానికి ఒక ఛాన్స్ అనేది ఇవ్వండి అని నన్ను అడుగుతున్నారు. చూడండి, ఏస్ ఆఫ్ వ్యాండ్స్, మీ లైఫ్లో ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది రాబోతుంది. అది మీ పర్సన్ విధంగా ఆలోచిస్తే కన్నా మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. లేదు మీకు అబండెన్స్ రాబోతుంది. మీ లైఫ్ అనేది 3 పువ్వులు 6 కాయల్లాగా వర్ధిల్లబోతుంది. ఇక్కడ టూ ఆఫ్ స్వార్డ్స్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. ఎందుకంటే ఇంకా మీ లైఫ్ డెత్ అనుకొని మీరు కూడా అనుకుంటున్నారు, ఇంక ఈ లైఫ్లో నాకు ఇంకా జీవమే కనిపించటం లేదు, ఆశే కనిపించటం లేదు అనుకుంటున్నారు. కానీ మళ్ళీ మీ లైఫ్లో న్యూ బర్త్ అనేది జరగబోతుంది. డెత్ కార్డు మీనింగ్ ఎండ్ అయిపోయింది అనుకున్నది మళ్ళీ న్యూ బర్త్. చూడండి, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. Universe అయితే మాత్రం క్వీన్ ఆఫ్ కప్స్కి కింగ్ ఆఫ్ కప్స్ రిప్రజెంట్. ఇక్కడ ఫిమైనైన్ ఎనర్జీకి divine and masculine energy connect అవుతుంది. మీరిద్దరిది ఎమోషనల్గా మీరు ఇప్పుడు కనెక్ట్ అవ్వబోతున్నారు. ఆ కార్డు అలాగే ఉండనివ్వండి, చూద్దాం ఎంత రిప్రజెంట్ అవుతుంది. The హెరిపెట్. ఎందుకు అంటే మీరు విడిపోవడానికి ఒక లేడీ క్యారెక్టరే ఇక్కడ, ఒక స్ట్రాంగ్గా ఉన్న లేడీ క్యారెక్టరే మీ ఇద్దరు విడిపోవడానికి కారణం. అది మీ పర్సన్, మీ లైఫ్లో ఉన్న పర్సన్ అయినా ఉండొచ్చు, లేదు మీ పర్సన్ లైఫ్లో ఉన్న పర్సన్ అయినా ఉండొచ్చు. బట్ సంథింగ్ మాత్రం ఒక లేడీ క్యారెక్టర్ మాత్రం స్ట్రాంగ్ క్యారెక్టర్ విడిపోవడానికి కారణం. అందుకే తనకిప్పుడు అర్థమైంది, తను చేసిన తప్పేంటి అసలు అనేది తనకు అర్థమయ్యింది. The lovers.
మీ బంధం ఇక్కడ తను ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే దేవుడు కలిపిన బంధం. ఇక్కడ చూడండి, మేల్ ఎనర్జీ ఫిమేల్ ఎనర్జీ రెండు కనిపిస్తూ ఉన్నాయి ఎమోషనల్గా. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్, ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్. చూసారు కదా. మీకు యూనివర్స్ అనేది ఒక పెయిన్ రిలీఫ్ అనేది ఏ విధంగా అనేది మీకు మీ లైఫ్లో తీసుకురాబోతుంది. మీరు ఏ విధంగా మీరు ఆలోచిస్తున్నారో నాకైతే తెలియదు, కానీ బట్ మీ లైఫ్లో మాత్రము ఎండ్ అయిపోయింది, ఇంకా నాకు కూడా హోప్స్ లేవు అని అనుకుంటున్నారు. ఇక్కడ చూసే పర్సన్స్ ఏమంటే మీరు చూస్తున్నారు రీడింగ్, కానీ మీకు కూడా హోప్స్ అనేవి లేవు ఈ రిలేషన్షిప్లో. కానీ మీ రిలేషన్షిప్ మళ్ళీ న్యూ బర్త్ కాబోతుంది. This is true, this is 100% true. మీ పర్సన్కి బాగా బుద్ధి వచ్చింది, ఇంకా లైఫ్ లాంగ్ మీ చెయ్యి వదలకూడదని ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు. మీరుంటే తన లైఫ్ అనేది చాలా బ్రైట్గా ఉంటుందని తనకు బాగా అర్థమైంది. ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ ఏంటనేది చూద్దాం. Please angels give me accurate answer. ఇది మీకేనండి. Please universe give me accurate answer. Get more information. No. ఎందుకు నో ఇచ్చారో చూద్దాం. ఓ, within the next few weeks మీ లైఫ్లో న్యూ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. మీరు చెప్పాను కదా, ఇక్కడ కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు ఇంకా ఈ లైఫ్లో అసలు హోప్ లేదు, ఇంకా ఈ రిలేషన్షిప్లో హోప్ లేదు అని. అలాంటి వాళ్ళు మీరు భయపడొద్దండి, నో చెప్తున్నారు యూనివర్స్. మీరు భయపడొద్దండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో మీ లైఫ్లో న్యూ చేంజ్ అనేది రాబోతుంది. Don't stop. మీరు చేసే పని ఏముందో ఏం అనేది మీరు ఆపొద్దండి. Ask for help from others, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి కావాలంటే. రీకన్సిడర్, మళ్ళీ ఒకసారి చూసుకోండి, మీరు తప్పు చేస్తున్నారేమో. బిగ్ హ్యాపీ చేంజెస్ అనేవి మీ లైఫ్లో రాబోతున్నాయి. K L Z R B V U G S D I J.
ఇది మీ పర్సన్ నేమ్ కానీ మీ నేమ్ కానీ అయి ఉండొచ్చు. మీకు ఇంపార్టెంట్ అయిన డేటు, టైము, ప్లేసు, సంథింగ్ ఏదో కానీ అయి ఉండొచ్చు. ఏదైనా మీకు ఎంతవరకు రిజనేట్ అయిందో అంతవరకు మాత్రమే తీసుకోండి. దేన్ని మాత్రం పెయిన్గా తీసుకోవద్దండి దయచేసి. ఇంకొకసారి చెప్తున్నాను, నాకు ఎటువంటి బ్లాక్ మ్యాజిక్స్కి రెమెడీస్ అనేవి నాకు తెలియదండి. ఇక్కడ ఎనర్జీ వచ్చింది చెప్పాను. కావాలంటే ఇందులో ఏమన్నా రెమెడీస్ కావాలంటే నేను చెప్పగలను. ఇదేమన్నా మీరు ఈ విధంగా ఒక డివైన్ పరంగా మీరు ఏమన్నా కావాలి అంటే నేను చెప్పగలను కార్డ్స్ని చూసి, కానీ నాకు వేరే విధంగా తెలియదండి, సారీ. మీరు అలాంటి మెసేజ్ పెట్టేటప్పుడు ఆలోచించుకొని పెట్టండి, ఎందుకంటే వేరే వాళ్ళు అది నెగిటివ్ వేలో వెళ్ళిపోతుంది. ప్లీజ్ దయచేసి మాత్రం అలాంటి మెసేజెస్ పెట్టొద్దండి. అలాంటి వాళ్ళు ఉన్నారు అంటే మీరు వెతకండి సంథింగ్. నేను వద్దు అనను, నా రీడింగే చూడండి, నేనేదో గ్రేటు అని మాత్రం ఇక్కడ మీకు పోర్ట్రేట్ చేయను. నాకు ఏమి ఎనర్జీ వస్తుందో అది మాత్రమే చెప్పగలను. నేను వేరే వాళ్ళతో కంపారిజన్ చేసుకోవటం లేదు, వేరే వాళ్ళని నేను డిస్కరేజ్ చేయటం లేదు, నేనేదో గొప్ప అని చెప్పుకోవటం లేదు. నాకు యూనివర్స్, నా కృష్ణ ఈ కార్డ్స్ ద్వారా మీకేం మెసేజ్ పంపించాలి అని అనుకుంటున్నారో అది మాత్రం నేను చెప్పగలుగుతున్నాను, అంతే. This is for today reading అండి. I hope మీకు రిజనేట్ అవ్వాలి 100% అని నేను ఆలోచిస్తూ ఈ రీడింగ్ని ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ రీడింగ్లో హ్యాపీగా కలుసుకుందాము. మీరు అందరు హ్యాపీగా ఉండాలి. ఆ హ్యాపీనెస్ మీ లైఫ్లో ఒక వెలుగులాగా, జ్యోతిలాగా ప్రజ్వరిల్లాలని ఆశిస్తున్నాను. Thank you so much. Have a good day. Bye.